Hi viewers, Hardikpandya Natasha వీళ్ళు టూ థౌజండ్ ట్వంటీలోనే పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు చేసి పెళ్లి చేసుకున్న రెండు మూడు నెలలకే పిల్లోడు పుట్టాడు. అంటే దాని అర్థం ఏంటి? పెళ్ళికి ముందే డేటింగ్లో ఉన్నారు, కలిశారు, ప్రెగ్నెన్సీ వచ్చింది, పేరెంట్స్ ఒప్పించారు, పెళ్లి చేసుకున్నారు. మరి ఏ ఫార్మాట్ చేసుకున్నారో తెలియదు కానీ మొన్న రీసెంట్గా మరలా పెళ్లి కూడా చేసుకున్నారు. ఎంత ఆనందంగా ఉన్నారు, ఎంత బాగున్నారా బాబు అనుకుంటే గత వారం పది రోజులుగా నటాషా తన పేరులో పాండ్యా తీసేసింది. పాండ్యా కూడా తన ఫేస్బుక్ I mean తన ఇన్స్టా పేజ్లో వచ్చేసి నటాషాతో ఉన్నటువంటి క్లోజ్ పిక్స్ అయితే అవన్నీ తీసేశాడు. నటాషా కూడా పాండ్యాతో ఉన్నటువంటి పెళ్లి ఫోటో రిమైన్ కొన్ని ఫోటోలు తీసేసింది. అండ్ పాండ్యా ఆడినటువంటి ఐపీఎల్ మ్యాచెస్గా అటెండ్ కాలేదు. అండ్ పాండ్యా కూడా టీమిండియాతో కలిసి ఫారిన్ వెళ్ళాల్సింది డిలే అయింది. ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య గ్యాప్ వచ్చింది. ఇంకేమో త్వరలో విడాకులు తీసుకోబోతారు, రకరకాలుగా పోస్టులు, కామెంట్లు రకరకాలు. బట్ నటాషా కానీ పాండ్యా కానీ దీనిపై ఏం స్పందించి బట్ ఇప్పుడు నటాషా ఏం చేసింది, ఏ ఫోటోలు అయితే డిలీట్ చేశారని చెప్పేసి రూమర్ స్ప్రెడ్ చేశారో అగైన్ ఆ ఫోటోల్ని ఇన్స్టాగ్రామ్లో యాసిడ్గా ఉంచేసింది. దాంతో వీళ్ళు ఐపీఎల్లో పాండ్యా మీద వచ్చిన వ్యతిరేకత ఎక్కడ నటాషా మీదకి తిప్పుతారని చెప్పేసి ఆమెను దూరంగా పెట్టాడు అని చెప్పేసి అంటున్నారు. నాకు అది అనిపిస్తాం. ఇప్పుడు అంతా సెట్ అయిన మూమెంట్లో పాండ్యా ఏమంటున్నాడు, నేను దేనికైనా సరే ఎదురే వెళ్తాను, that means నేను ఏదైనా ఫేస్ చేస్తా, నేను నాలాగే ఉంటా, అంతే తప్ప నేను భయపడేవాడిని కాదు అన్నట్టు చెప్తూ నేను పోరాటం చేస్తాను బాబు, యోధుడిని బాబు అని చెప్పుకుంటూ ఫ్యామిలీ విషయానికి సంబంధించి ఏం మాట్లాడ్డా. నటాషా వచ్చేసి క్లియర్గా మరి ఎవరు ఆ రకంగా అంటారంటే మరి వాళ్ళు అడగండి అన్నట్టు, మేము హ్యాపీగా ఉన్నాం అన్నట్టుగా చెప్తూనే ఉంది ఇండైరెక్ట్గా డైరెక్ట్గా. సో పాండ్యా అండ్ నటాషా విడాకులు అన్నది ఓ రకంగా ఫేక్ న్యూస్ అనుకోవాలి. ఎందుకంటే ఆమెని బారుగాలంటూ, ఒక బారుగాలు ఎప్పుడు బారుగాలే అంటూ, అండ్ ఈ మధ్యకాలంలో విడాకులు తీసుకున్న శిఖర్ ధావన్ కావచ్చు, పాండ్యా కావచ్చు, మరి కొంతమంది కావచ్చు, అలా చూసుకుంటూ ఉంటే గతంలో ఎవరో కొంత రిలేషన్లో ఉండు, బిడ్డ బిడ్డలను కూడా కను, అక్కడ డైవర్స్ ఇవ్వు, ఇక్కడ వేరే వాళ్ళు పెళ్లి చేసుకో, ఇక్కడ డైవర్స్ ఇవ్వు, ఇక్కడ వచ్చే నీకు అల్యూమినియం ఏదో అంటారు చూసారా, దాన్ని ఏం చెప్పారను సంథింగ్ that, అది తీసుకో, హ్యాపీగా ఇల్లు, ఆ ముందు వాళ్ళతో మరలగలు, హ్యాపీగా బతుకు, ఇదే ఇన్వెస్ట్మెంట్, ఇది కొత్త బిజినెస్ అన్నట్టుగా మాట్లాడుతూ పోతా ఉన్నారు. తప్పు కదా, అలా అందరూ ఉంటారు కదా ఆడవాళ్ళు, తొందరపడి ఆడవాళ్ళ విషయంలో ఇటువంటి నోరు జారద్దు, అది బాగోదు, పద్ధతి కాదు.